గ్రామాలే దేశానికి పట్టుకోమని అంటారు కదా.
పుట్టునోరు అది దానంత శుద్ధ తప్పైన పదం ఇంకోటి లేదండి. గ్రామానికి గ్రామ పునాదుల్లో ఇప్పటికి కుల వ్యవస్థ ఉంది. నీకు అట్లా అనుకుంటే హైదరాబాద్లో కూడా ఇప్పటికి ఉందనుకో నిర్మాణం.
దేశానికి స్వతంత్రాన్ని సాధించి పెట్టిన బాపూజీ చెప్పిన మాట అనుకుంటుంది.
ఎక్కడ తెచ్చాడు? అది శుద్ధ తప్పు. అది అది కొన్ని కులాలను కొన్ని వర్గాలను అవమానించేటువంటి పదము. హర్జనులు అంటే దేవుని బిడ్డలు, గిరిజనులు అంటే నేను ఆ సబ్జెక్టులు బోదలుచుకోలేదు. కానీ గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలు అనేటువంటి విషయం ఒకనాటి ముచ్చట. గాంధీ గోసి పెట్టుకున్నాడు ముచ్చట. ఇవాళ గోసి పెట్టుకున్న గాంధీ లేరు. ఇవాళ సూటు బూటు వేసుకున్న అంబేద్కర్లు ఉండ్రు, సూటు బూటు వేసుకున్నటువంటి వర్గాలు ఉన్నాయి. కనుక గ్రామం వదిలితే వానికి అన్ఎంప్లాయ్మెంట్, పట్టణం వచ్చిననుకో పదిహేను, ఏ కాగితాలు ఇరవైనా ఏదో మున్సిపాలిటీ పనిచేసినా పదిహేను ఇరవై వేల శాలరీ వస్తుంది.
మీరు ఇక్కడ అంబేద్కర్ని విమర్శిస్తున్నట్లా పొగుడుతున్నట్లా?
ఎట్లా?
గోసి కట్టుకున్న గాంధీలు లేరు, సూటు బూటు వేసుకున్న అంబేద్కర్లు ఉన్నారు అంటున్నారు కదా.
అవును, ఆ ఐడియాలజీ నడుస్తున్నది ఇది. గాంధీ గాంధీ ఆ తరం.
అంబేద్కర్ ఐడియాలజీ మంచిదే కదా.
అవునండి, నేనేం చెప్తున్నానంటే అంబేద్కర్ ఐడియాలజీ కావాలంటున్నాను నేను. అంబేద్కర్ చెప్పిన మాట చెప్తున్నాను నేను.
మరి ఐడియాలజీ ప్రకారం వీళ్ళు నడు సూటు బూటు వేసుకుని నడుస్తున్నారు కదా మీరు చెప్తున్నట్టుగా.
ఎవరు? గ్రామీణ ప్రాంతంలో ఇది లేదన్నా. నువ్వు ఊరికి పోయినప్పుడు ఇంటర్మీడియట్ చదివిన పిల్లలు కూడా గుడుంబాకు అలవాటు అవుతున్నారు. ఓకే, కోటర్ సీసా బాటిల్ పట్టుకొని పెద్దలతో సహా కూర్చొని తాగుతున్నారు. అంటే సర్వ సర్వనాశనం, అది సర్వనాశనం అయిపోయి ఎవరి సాంప్రదాయం, ఎక్కడ సాంప్రదాయం?
అది సాంప్రదాయం అంటున్నారు కదా, తెలంగాణ సాంప్రదాయం అంటున్నారు కదా.
వాడిని ముప్పై ఏండ్లకే తలరా వాడిని ఇవన్నీ ముడతలు వచ్చి చచ్చిపోయేటువంటి జీవితం అక్కడ బతుకు.
తెలంగాణ ప్రజాప్రతినిధి చెప్తున్నారు, ఇది మా సాంప్రదాయం, తెలంగాణలో పండగ వచ్చినా పబ్బం వచ్చినా మాకు తప్పదు, ఇది కలరేయాలి చిందేయాలి అంటున్నారు కదా.
<laughs> అప్పుడు ఏం చేయాలంటే తెలంగాణ ప్రజాప్రతినిధులు వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి చైతన్యం ఎక్కువ కనుక K C R wine shop, K T R bar shop, Harish Rao bar shop, Kavithamma wine shop అని ఇట్లాంటివి పెట్టుకొని వాళ్ళు నడుపుకుంటే నడుపుకొని. కానీ నేను అన్ని వర్గాల ప్రజలకు ఒక మాట వినండి, అన్ని వర్గాల ప్రజలకు, విద్యార్థులకు ముందు విద్యార్థులు అంటే ఇప్పుడు ఎదిగేటువంటి సమాజానికి ఇచ్చేటువంటి పిలుపు ఏంటంటే, గ్రామం వదిలేసి పట్టణం వచ్చినప్పుడే వాని స్టైలు, వాని పద్ధతి, వాడు చదువుకునే తీరు, మాట్లాడే తీరు, ఆ పద్ధతులన్నీ మారుతున్నాయి.
somanna కళ్ళ దుకాణం వద్దా?
గ్రామంలో అదే కంపులో అదే రొంపులో పడిపోయి అక్కడే అడ్జస్ట్ అయ్యేటువంటి జీవితం కాకుండా చదువు కోసమైనా వాళ్ళు బయటికి రావాలి. వాళ్ళ గురుకుల పాఠశాల లాంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు కూడా చాలామంది పిల్లలు ఎంకరేజ్ చేస్తారు. అది స్వాగతించాల్సినటువంటి విషయం. చాలామంది చదువుకోవాలి, ముందు జ్ఞానమే, జ్ఞాన సంపద ముందు ఏది పనికిరాదు.
అందరూ ఉద్యోగాల కోసం పట్టణాలకు వచ్చేస్తే గ్రామాల్లో వ్యవసాయం చేసేది ఎవరు? మన పొట్టకు బో పెట్టేది ఎవరు?
ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం, వ్యవసాయకు సంబంధించినటువంటి నీటి వనరులు ఉన్నటువంటి వాళ్ళు నువ్వు వద్దన్నా రారు, వాడు రమ్మన్నా. కానీ గుంట భూమి లేనోడు అదే ఊళ్ళో కూలి, అలా కూలి దొరకక ఇటు చదువుకున్నోని కాక నిర్వీర్యమై బతుకుతున్నటువంటి జీవులు ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల్లో. ఇప్పటికి మేము ఎప్పుడైనా ఊళ్ళో పోతే కనిపిస్తారు.
గ్రామాల్లో అందరూ పట్టణాలకు వస్తే పట్టణాల్లో జనాభా సరిపోవాలి కదా.
దేశానికి వెళ్ళాలి, దేశ సరిహద్దులు దాటాలి, ఎదగాలి తల్లు, వాళ్ళు ఎటుబడి ఎదగాలంటున్నా. ఆ ఊళ్ళో ఉంటే ఎదగరు వాళ్ళు, ఆ చిత్రంలోనే నాశనం అయిపోతుండ్రు.
ఎదగడానికి మీరు వెలిశాల నుంచి బయటకు వచ్చారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు ఎదగొద్దు మేము? ఎందుకు ఎదగొద్దు మేము?
ఎందులో ఎదిగారు?
అంటే ఒక కులంగా ఒక కులంగా ముద్రపడి సమాజంలో అసమానతలు, దోపిడీ, అణిచివేత, అవమానంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఇవాళ ఆ సమాజం నుంచి బయటకు వచ్చినటువంటి సమాజాన్ని కూడా రమ్మని మేము పిలుస్తున్నాం. ఆ చట్టంలో ఉండొద్దు అని చెప్తా ఉన్నాం. ఎందులో ఎదిగారనంటే ఇవాళ ఒక చెట్టు కింద కూర్చోనో లేకపోతే ఒక మానవ మారుమూల గ్రామంలో కూర్చున్నటువంటి మేము ఇలా మేము ఒక జ్ఞానం నాలుగు అక్షరాలు రాస్తే సమాజాన్ని చైతన్యవంతం చేసేటువంటి పరిస్థితుల్లో మేమున్నాం. ఎందులో ఎదిగినామంటే మీరు అనుకునేటు వినండి, మీరు ఎవరి టాలెంట్ వాళ్ళది, ఒక్కొక్క రంగాల్లో పాటే కాకపోవచ్చు, ఏ రంగమైనా ఎంచుకో నువ్వు, కానీ ఆ చట్టంలో బందీ కావద్దు అంటున్నాను నేను.
అందరికీ మీలాంటి జ్ఞానం కావాలి కదా.
ఏ రంగమైనా ఎంచుకో నువ్వు. నేను ఒక విషయం చెప్పాను, చదవర తమ్మి ఎదగర చెల్లి చరిత్రను నిర్మించేలా నువ్వు చదివే చదివే తరగని ఆస్తి సమాజంలో నిలబెడుతుంది, చక్కటి భవిష్యత్తునిస్తుంది. ఏఏబిసిడిఈఎఫ్జిహెచ్ చదవర కన్నా ఐజేకేఎల్ఎంఎన్ రాయర నానం. బుడిబుడి అడుగులు వేసినట్టుగా తడిపడి పదములు పలికినట్టుగా అమ్మ ఊయలా ఊపినట్టుగా కమ్మని రాగం వాడినట్టుగా గోరుముద్ద తినిపించినట్టుగా సందమామతో ఆడినట్టుగా అ ఆ ఇ ఈ ఉ ఊలాను రాయర చిన్నాం ఏ ఏ I ఈ ఓ ఓ ఔలను దిద్దర కన్నాం. నింగిల పక్షులు ఎగిరినట్టుగా నీళ్ళ చేపలు ఈదినట్టుగా జింక పిల్ల గంతేసినట్టుగా మేక పిల్ల పరుగెత్తినట్టుగా కోయిల రాగం వాడినట్టుగా నెమలి తల్లి పురివిప్పినట్టుగా ఇట్లా ప్రపంచాన్ని తిరగేసి చదవరా ప్రతిభకు నీవు పదును పెట్టరా, అంతరిక్షముల ప్రయాణించరా అందనంత ఎత్తుకు ఎదగరా, నీకు పోటీగా ఎవరుండొద్దుర నింగినేలే నీ సరిహద్దురం. ఏబిసిడిఈఎఫ్జిహెచ్ చదవర కన్నా ఐజేకేఎల్ఎంఎన్ రాయర నానం. బుద్ధుడు జ్ఞానం పొందినట్టుగా హద్దులు దాటి వెళ్ళినట్టుగా మహాత్మ పూలే వెలిగినట్టుగా మార్గమై నడిపించినట్టుగా బాబాసాహెబు చదివినట్టుగా రాజ్యాంగం అందించినట్టుగా అ ఆ ఇ ఈ ఉ ఊలను చదవర కన్నా ఏ ఏ I ఈ ఓ ఓ ఔలను దిద్దర నానా. ఇదే నా సందేశం. ఇట్లా వాళ్ళ ఎడ్యుకేషన్ వైపు వెళ్ళాలనేటువంటిది. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది, ఇంగిలీసు బట్టి బట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇది పోటీ సమాజం. ఇది పేదలకు చెప్పేది ఎక్కడ వేరు, ఇక్కడ పాలకవర్గాలు తెలుగు భాష, తెలుగు నేర్చుకోవాలి, తెలుగు పదం అని వేరు. వాని పిల్లలు తీసుకుపోయి అక్కడ చదివిపిస్తుంటాడు. ఈ దళిత, బీసీ, మాల, మాదిగ, కుమ్మరి, కమ్మరి, సాకలి, మంగలి, సబ్బండ కులాల పిల్లలు మాత్రం తెలుగు, మనమంతా తెలుగులో, ఎందుకంటే వీడు ఎక్కడ పనికిరావద్దు గారు రేపటినాడు. ఇది ఒక కుట్రలో భాగమే తప్ప వీళ్ళని ఉద్ధరించడానికి అనేటువంటి పరిస్థితి కాదు. పిల్లలు పక్కా ఇంగ్లీష్ చదవాలి. ఇలా సరే ఒక మేరకు చెప్పుకోవాలంటే ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత గురుకులాలు కొంత చేంజ్ అయినటువంటి పరిస్థితి, కొంత వాతావరణం ఉంది. నేను మీ ద్వారా కూడా నేను సార్ కానీ ఆ సమాజాన్ని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. పిల్లల ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం, అటువైపు పోవాల్సినటువంటి అవసరం ఉంది.